ఏంటి మిస్, అంకుల్ ఇంకా రాలేదు?
ఎప్పుడు నాలుగు పదికే కదమ్మా వస్తారు.
మిస్, అంకుల్ వచ్చేలోగా నీ చెప్పేది జాగ్రత్తగా వినండి.
చెప్పండి మేడం.
అంకుల్ రాగానే ఆ గుడ్ న్యూస్ నేనే చెప్పాలి.
అలాగా,
అంతవరకు మీరు మాట్లాడకూడదు.
Okay madam.
Hi Meena, good evening sister. ఏం సిస్టర్, మీనాకేమైంది? నా మీద ఏమైనా కోపమా? మరెందుకు సిస్టర్ ఇద్దరు నాతో మాట్లాడట్లేదు?
నేను చెప్పే వరకు ఆమె మాట్లాడరు.
అవునా?
Uncle, good news.
ఏమిటమ్మా?
ఈ స్కూల్లో జరగబోయే స్పోర్ట్స్ లో నేను ఆడబోతున్నాను.
నిజంగా?
మేడం, ఇప్పుడైనా నేను మాట్లాడొచ్చా?
ఓకే, మాట్లాడండి.
ఈ నూతన సంవత్సర సందర్భంగా ఆటల పోటీలో మీనయ్యే కెప్టెన్.
గుడ్.
Taxi taxi.
ఎక్కడికి మేడం వెళ్ళాలి?
గాంధీనగర్ వెళ్ళాలి, వస్తావా?
ఎక్కడి?
వసంత్.
హాయ్ దీప, ఏమిటి ఎలా వచ్చావు?
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటా విషయం?
మీరు తండ్రి కాబోతున్నారు.
<laughs> నాకు ఇంకా పెళ్ళే కాలేదు, అంతలో తండ్రిని ఎలా అవుతాను?
అందుకే త్వరలో నన్ను పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చాను.
పెళ్ళ? దానికి ఎప్పుడేం తొందర వచ్చింది?
నేనెంత లేనిదాన్నైనా గౌరవమైన కుటుంబంలో పుట్టిందాన్ని. పెళ్లి జరగకుండానే నేను గర్భవతినన్న సంగతి మా నాన్నకు తెలిసిందంటే ఈ బాధను భరించలేక వెంటనే ఉరి పోసుకొని చచ్చిపోతాడు. దయచేసి వివాహం చేసుకోండి.
నాతో తిరిగిన ప్రతి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఈ ఊళ్ళో ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయిలకి నేనే మొగుణ్ణవ్వాలి.
ఏరా, ఇంటికొచ్చిన మహాలక్ష్మిని వెనక్కి పంపిస్తావే?
<laughs>